ఏ విధంగా సేల్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ప్యాకింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంతకీ ప్యాకింగ్ కవర్స్ కానీ ప్యాకింగ్ షీట్స్ కానీ మీకు ఎక్కడ దొరుకుతాయంటే బ్రాండింగ్ షాప్ లో అయితే మీరు దాని మీద ఫైవ్ రూపీసా టెన్ రూపీసా మీరు ఎంత ఒక ప్యాకెట్ ప్రైస్ ఎంత అయితే మెన్షన్ చేయాలనుకుంటున్నారో ఆల్రెడీ దాని మీద ప్రింట్ చేయించుకొని దానికి తగ్గట్టుగా సైజెస్ అయితే అట్టల్లాగా కట్ చేయించుకొని రావాలి. డైరెక్ట్ ఆర్డర్స్ కూడా వస్తాయి. పెద్ద అంటే కొంచెం స్టాక్ ఎక్కువగా అమ్ముతేనే కదా మనకి లాభం అనేది ఉండేది. ఇలాంటి పెద్ద ఆర్డర్స్ కూడా మీకైతే అంటే ఫంక్షన్ ఐటమ్స్ కానీ బగారా ఐటమ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లా అన్ని రకాలు కూడా ఫుల్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా మనం డెలివరీ చేయడానికి అయితే వీలుంటుంది. Back to our channel Radhika Sri. ఎవరైనా ఇంటి దగ్గర ఉండి ఒక స్మాల్ స్టార్ట్అప్ స్టార్ట్ చేసి ఒక బిజినెస్ రన్ చేయాలనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకీ ఏంటా బిజినెస్ అంటే మనం రెగ్యులర్ గా యూజ్ చేసే మసాలాస్. మసాలాస్ కి ఏంటి డిమాండ్? ఇన్ని మాల్స్ ఉన్నా కూడా ఈ మసాలాలు మాకు సేల్ అవుతాయా అని మీరు అనుకోవచ్చు. సేల్ అవుతాయి. ఎలా సేల్ చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంతకీ ఈ బిజినెస్ కి ఈ స్టార్ట్ చే ఇంతకీ మీరు చిన్నగా స్టార్ట్ చేసే స్టార్ట్అప్ కి ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి అని మీరు అనుకోవచ్చు. రెండు వేల నుంచి ఐదు వేల వరకు అయితే మీకు అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంతకీ ఆ అమౌంట్ దేనికోసమే తెలుసా? మీరు ఒక వెయింగ్ మిషన్ తీసుకోండి అండ్ ప్యాకింగ్ మిషన్ తీసుకోండి. ప్యాక్ చేయడానికి కావాల్సిన అట్టలు, కవర్స్ అండ్ స్టాక్. స్టాక్ మీరు అన్ని కేజీ కేజీ తీసుకొచ్చుకోండి, లేదంటే కొన్ని ఐటమ్స్ హాఫ్ కేజీ తీసుకొచ్చుకున్నా కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇలా పార్ట్ టైంలో సక్సెస్ అయ్యి మీరు మనీ ఎర్న్ చేస్తే రేపు ఒక ఫ్యాక్టరీ లాగా ఒక పెద్దగా స్టా పెద్దగా ఈ బిజినెస్ ని బిల్డ్ చేసుకొని ఒక ఫ్యాక్టరీ లాగా పెట్టుకొని ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అంత వరకు కూడా ఈ బిజినెస్ అయితే గ్రోత్ ఉంటుందన్నమాట. చాలా మంది ఆల్రెడీ మార్కెట్ లో చేస్తూనే ఉన్నారు, కానీ ఎలా చేస్తున్నారు అనేది ఎవరు చేసేవాళ్ళు చెప్పరు. బట్ నేను చెప్తున్నాను, నేను చెప్పినంత ఈజీగా మాత్రం ఉండదు. మీ ఎంత ఎఫర్ట్స్ పెట్టి కష్టపడతారో అప్పుడే మీకైతే సక్సెస్ అయితే వస్తుంది. దీనికి కావాల్సింది ఫస్ట్ మార్కెట్ స్ట్రాటజీ అన్నమాట. అందుకే మీరు పార్ట్ టైం గా చూస్ చేసుకోండి. ఒకసారి పార్ట్ టైం లో సక్సెస్ అయింది అనుకోండి, మీకు మార్కెట్ స్ట్రాటజీ అనేది క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి ఎంత స్టాక్ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఈ స్టాక్ ని సేల్ చేసుకోవాలి, ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది మీకే క్లియర్ గా అర్థమవుతుంది అన్నమాట. ఈ ఫార్టీ పర్సెంట్ వరకు మార్జిన్ అయితే ఉంటుంది. మీరు ఒక పది నుంచి పదిహేను ఐటమ్స్ అంటే మన ఇంట్లోకి రెగ్యులర్ గా వాడే మార్కెట్ లో ఎక్కువ డిమాండ్ ఉండి ఎక్కువ సేల్ అయ్యేది ఏది ఉంటుందో దాన్ని చూస్ చేసుకోండి. అంటే జీలకర్ర, ఆవాలు, బిర్యానీకి సంబంధించిన ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఇలాంటి ఐటమ్స్ అన్నమాట. ఒక పదిహేను రకాలు చూస్ చేసుకొని మీరు స్టార్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ మీరు ఏ షాప్ లో అయితే ఇవి సేల్ చేయాలనుకుంటున్నారో ఆ షాప్ వాళ్ళే మీరు ఎక్కడైతే మీ కస్టమర్స్ ని ఎక్కడ చూస్ చేసుకుంటారో వాళ్ళే మీకు ఇంకో కొన్ని ఐటమ్స్ యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అలా పది నుంచి స్టార్ట్ అయిన బిజినెస్ ను ఏపు యాభై వస్తువుల వరకు మీరు సేల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
ఇందులో ప్రతి ఐటెం కూడా టూ టైప్స్ క్వాలిటీస్ ఉంటాయి, ఫస్ట్ సెకండ్. మేము ఫస్ట్ క్వాలిటీయే పెట్టాము, మీరు ఎక్కువ రేట్ పెట్టి తీసుకోండి అంటే అక్కడ ఎవరు తీసుకోరు. మీరు చూస్ చేసుకునే క్వాలిటీ అంత నాసిరకంగా ఉన్నా కూడా సేల్ కాదు. క్వాలిటీ చెక్ చేసుకోవాలి, అదర్వైజ్ మీరు ఎలా సేల్ సేల్ చేసుకోవాలి, మీ ప్రైస్ మీరు ఎంతైతే దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారో మీకు ప్రాఫిటబుల్ ఎంత వరకు అయితే వర్కౌట్ అవుతుందో అది మార్జిన్ అనేది కరెక్ట్గా మార్కెట్కు మార్కెట్లో అందరికీ అవైలబుల్గా ఉండే విధంగా, అందరు కొనే విధంగా ఉండేలా చూసుకోండి ఫస్ట్ అయితే. ఒక షాప్ వాళ్ళు మనము చిన్న చిన్న కిరాణా షాపులు ఉంటాయి, వాళ్ళు షీట్స్ లో చాలా ఉంటాయి. ఒక షీట్ కి ట్వంటీ రూపీస్ ఇస్తారు, అందులో ఒకటే ప్యాకెట్ ఉంటుంది, మూడు ఇలాచీస్ ఉంటాయి. అప్పటి వరకు అది సరిపోతుంది. కొన్ని ఏరియాస్ లో అలా ఉంటే సరిపోతుంది. ఇంకొన్ని ఏరియాస్ లో ఇంట్లోకి సరిపడా ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటారు. కొంతమంది అయితే అన్ని మిక్స్డ్ తీసుకుంటారు, కొంతమంది అన్ని సపరేట్ సపరేట్ వస్తే బాగుండు అనుకుంటారు. అట్లా డ్రై ఫ్రూట్స్ కానీ మసాలాస్ కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ వరకు మీరు తయారు చేసి సేల్ చేయండి అన్నమాట. ఇంతకీ ఈ కవర్స్ కానీ ఈ అట్టలన్నీ ఎక్కడ దొరుకుతాయంటే, మీరు షీట్ లాగా తయారు చేయాలనుకున్నప్పుడు అయితే ఆ షీట్స్ అనే అట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు బ్యాండింగ్ షాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయి. కవర్స్ అయితే మనకు మార్కెట్ లో దొరుకుతాయి. వేయింగ్ మిషన్, సీలింగ్ మిషన్ అయితే కంపల్సరీ ఉండాలండి. అది టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అయినా కూడా ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ అయినా కూడా weighing machine and sealing machine అయితే పర్ఫెక్ట్ గా ఉండాలి. సో మీకు ఫుడ్ లైసెన్స్ కూడా తీసుకోండి ఫస్ట్ అయితే, ఎందుకంటే చిన్న స్టార్ట్అప్ అయినా పెద్ద బిజినెస్ అయినా ఫుడ్ బిజినెస్ కాబట్టి ఫుడ్ లైసెన్స్ ఉంటే బెటర్ అన్నమాట. ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి, మేము దీంట్లో సక్సెస్ అవుతాము ఎలాగైనా అని మీకు అనిపిస్తే మీరు స్టార్టింగ్ నుంచే మీకంటూ మీ షాప్ లేకపోయినా కూడా ఇంటి నుంచి ప్యాక్ చేసి పంపించే ప్యాకెట్లకైనా కూడా దీని మీద ఒక స్టిక్కర్ లేబుల్ అనేది మీరు యాడ్ చేసి పెట్టుకోండి. అంటే ఎప్పుడు మార్కెట్లోకి వెళ్ళినా పలానా ఎస్ఎస్ ప్రొడక్ట్స్, పలానా ఎస్ఆర్ ప్రొడక్ట్స్ అని అట్లా పేరు ఉంటుందన్నమాట. అంటే శివసాయి ప్రొడక్ట్స్ అని మీరు ఆల్రెడీ కొన్ని కొన్ని చూసే ఉంటారు. అలా మీ బ్రాండ్ ని మీరే ఫస్ట్ నుంచి అలవాటు చేశారనుకోండి కస్టమర్స్ కి, వాళ్ళు అదే అడుగుతారన్నమాట. మార్కెట్ లో ఉన్న డిమాండ్ కి అనుగుణంగా మీరు సప్లై చేయాలి. కష్టపడి క్లిక్ చేసి ఆ ఆర్డర్స్ వస్తాయిలే మేము సేల్ చేసుకుంటామంటే అవి రావు. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ లో ఉన్న కాంపిటీషన్ అంతా ఇంత కాదు. ఒక బిజినెస్ క్లిక్ అయిన తర్వాత క్లిక్ అయ్యేంత వరకు ఎంత కష్టపడతామో అది క్లిక్ అయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అంతే కష్టపడాలి. ఆర్డర్స్ దానంతట అది ఎప్పటికీ రావు. కొన్ని కొన్ని విలేజెస్ సైడ్ అయితే మాత్రం చిన్న చిన్న ప్యాకెట్లు అయితే మీకు సేల్ అవుతాయి. అదే పెద్ద పెద్ద సిటీలో ఇది మాకు సేల్ కావు కదా, మేము ఎలా ఎలా దీన్ని అమ్ముకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి అనుకుంటున్నారు కదా. సో నేను అంటే ప్యాకింగ్ మీరు రాలేదనుకోండి, ఆ షాప్ వాళ్ళే ఇవి తీసుకొచ్చుకొని డైరెక్ట్ గా ప్యాక్ చేసి కూడా సేల్ చేస్తారన్నమాట.
వాళ్ళకి అంత టైం ఉండదు కాబట్టి అలాంటి అలాంటి షాప్లను మీరు చూస్ చేసుకొని రెగ్యులర్ గా వాళ్ళకి ఎంత స్టాక్ అయితే అవసరమో అవన్నీ ప్యాక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వండి. అలా బగారా ఐటమ్స్ కానీ, బిర్యానీ ఐటమ్స్ కానీ, పాపడ్స్ కానీ, మసాలాస్ కానీ, కారం కానీ, ఫుడ్ ఫుడ్ కలర్ కానీ, ఇలాంటి చాలా రకాల ఐటమ్స్ కూడా మీరు ప్యాక్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఒక్క ఐటమ్ మీద మీకు ఫార్టీ పర్సెంట్ మార్జిన్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఫార్టీ టు ఫిఫ్టీ. కొన్ని కొన్ని విలేజ్ దగ్గర ఉన్న చిన్న చిన్న షాప్స్ కానీ, సూపర్ మార్కెట్ కానీ, కిరాణా షాపులు కానీ, వీళ్ళకి అంత దూరం వెళ్ళి వాళ్ళే ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలి కదా. సో మీరే అక్కడికి వెళ్ళి సప్లై చేశారనుకోండి, వీళ్ళు వాళ్ళు మీకే కాంటాక్ట్ అవుతారు. మీ దగ్గర ఉన్న స్టాక్ నచ్చి, అంటే దీనికి ఏంటంటే క్రెడిట్ ఉండదు అన్నమాట. వెంటనే ఒక స్టాక్ అమ్మిన తర్వాత మనకు వెంటనే అమౌంట్ అనేది వస్తుంది. సో మీరు ప్యా మీకు ఈ రోజు ఆర్డర్ వచ్చింది అనుకోండి, సపోజ్ నేను ఒక షాప్ ఓనర్, నాకు ఒక షాప్ ఉంది, నాకు ఈ రోజు మసాలా ప్యాకెట్స్ ఆర్డర్ ఉంది, నేను మీకు కాల్ చేసి ఆర్డర్ చెప్తాను. అంటే కస్టమర్స్కి అండ్ అంటే షాప్ అతనికి అమ్మే వెండర్కి కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉంటే one or two three days credit ఇస్తారే తప్ప కొత్త కస్టమర్స్కి మాత్రం వీళ్ళు క్రెడిట్ ఇవ్వరండి. డైరెక్ట్ ఈ స్టాక్ అనేది అమ్మిన తర్వాత వెంటనే అమౌంట్ అయితే పే చేయించుకుంటారు. సో మీకు ఇక్కడ లాస్ అనేది ఉండదు. ఫస్ట్ మీరు తీసుకొచ్చే క్వాంటిటీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. K G, half K G, two K Gs, ఇంతకంటే ఎక్కువ అయితే తీసుకురారు. ఇవి సేల్ చేసే లోపే మీకు మార్కెట్లో ఏది ఎక్కువ సేల్ అవుతుంది, ఏది అమ్మాలి, ఏంటిది అనేది మీకు ఒక క్లియర్ స్ట్రాటజీ అనేది అర్థమవుతుంది. కాబట్టి నెక్స్ట్ తీసుకొచ్చే ప్రొడక్ట్స్ అన్ని ఎలా సేల్ చేసుకోవాలనేది మీరే చెప్తారు. ఆ తర్వాత ఒక్కొక్క స్టెప్ ఎక్కండి. ఒక్కొక్క స్టెప్ ఎక్కితే ఏమైతుందంటే మీరు ఒక స్టార్ట్అప్ గా స్టార్ట్ చేసేటప్పటికి ఒక పెద్ద ఫ్యాక్టరీ లాగా గ్రోత్ చేసుకొని అన్ని రకాల ఐటమ్స్ కూడా మీరు ఇందులో అయితే సేల్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే డెఫినెట్ గా కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఆల్రెడీ చాలా మంది ఈ బిజినెస్ లో ఉన్నారు. ఆ మీ వాళ్ళు కూడా మీకు ఆల్రెడీ చాలా మంది ఈ బిజినెస్ లో అయితే ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా మంది ఇంటి